నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవయవ డివిజన్ నక్కలగుంటలో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కూటం రెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి ఇరవయవ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలి ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం బాధ మరియు ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారు అనే భరోసా కల్పించండి ఇరవైవ డివిజన్ చాలా పెద్ద ప్రాంతం సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతం ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడూ అందుబాటులో ఉండే విధంగా ఉండాలి ఇరవైవ డివిజన్లో ప్రజలకు ఏ అవసరం వచ్చినా నక్కలగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఉంది అక్కడికి వెళ్తే మనకు సమాధానం చెబుతారు పరిష్కారం దొరుకుతుంది అనే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలి ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా స్థానిక కార్పొరేటర్ జయచర్ల మహేష్ టీడీపీ నాయకులు దారమల్లి భాష ఎంసీ సుబ్రహ్మణ్యం రెడ్డి రవీంద్రరెడ్డి డేవిడ్ పోతురాజు రవి శ్రీనివాసులు అన్నంగి రమణయ్య పిచ్చిరెడ్డి మాస శ్రీనివాసులు తాళ్లూరు సురేష్ నాటకరాణి నవీన్ పాలకుర్తి శ్రీనివాసులు బాలసిద్దయ్య బొమ్మన శ్రీనివాసులు కోటయ్య బాబు పోలయ్య మల్లి దారా దయాకర్ కుంభకృష్ణయ్య శ్రీనివాసులు కృష్ణయ్య సునీల్ పద్మజ యాదవ్ శాంతి రమాదేవి బీజేపీ నాయకులు రాజేష్ అల్లం లక్ష్మి తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఈ యొక్క డివిజన్ నాయకులు మిత్రుడు దారామల్లి అదేవిధంగా చేజర్ల మహేష్ డివిజన్ కార్పొరేటర్ కాదర్ కాదర్బాష గారు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కలిసి దాన్ని ప్రారంభించుకోవటం ఈ యొక్క అదేవిధంగా బీజేపీ నాయకులు రాజేష్ గారు అందరం కలిసి ప్రారంభించుకోవటం ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ పార్టీ కార్యాలయం అంటే ప్రజలకి అండగా ఉండే విధంగా ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా నిరంతరం ప్రజల మధ్యలో ఉండే విధంగా ప్రజలకు ఏదైనా నష్టమో కష్టమో బాధ వేస్తే తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చెప్పుకుంటే న్యాయం జరుగుతుంది అని నమ్మకం కలిగే విధంగా ముందుకు సాగాలని ఎందుకంటే పార్టీ కార్యాలయాలు ప్రారంభించడం చాలా తేలిక కానీ పార్టీ కార్యాలయాలు కొనసాగించడం ఆ పార్టీ కార్యాలయం ప్రజలకు దగ్గరగా ఉండటం చాలా కష్టం ఆ కష్టాన్ని సాధ్యం చేసి చూపిస్తారని ఒక మంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎలా ఉండాలంటే ఇరవై డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలా ఉండాలా అని అందరూ భావించే విధంగా అందరూ కలిసికట్టుగా దాటి మీద అదేవిధంగా మిత్రపక్షాలు అనేటువంటి జనసేన బీజేపీ నాయకులందరితో చక్కటి సమన్వయం సాధించుకుంటూ ముందుకు సాగాలని మరోసారి మిత్రుడు దారామల్లిని మనస్ఫూర్తిగా ప్రారంభిస్తాం డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శాసనసభ్యులు శ్రీధరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమంలో స్థానిక డివిజన్ ఇన్ఛార్జి దారామల్లి గారు కార్పొరేటర్ మహేష్ గారు కాద్రబాష గారు రాజేష్ గారు బీజేపీ నాయకులు అదేవిధంగా సాయిబాబు గారు మిగతా పెద్దలందరూ కూడా వారందరి సమక్షంలో ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యాలయం డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండే విధంగా అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏవైతే ఈరోజు రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నారో అవన్నీ కూడా డివిజన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ స్థానికంగా ఏ సమస్య ఉన్నా కూడా అందుబాటులో ఉంటాం అనే ఒక భరోసా కల్పించే విధంగా ఈరోజు పార్టీ కార్యాలయం ఉపయోగపడాలని కూడా అందరూ కూడా తెలియజేస్తూ ఏదున్నా కూడా ఇరవై డివిజన్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అందుబాటులో ఉంది అని ప్రజలందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు ప్రారంభించినందుకు ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి